మీ జీవితానికి సంబంధించిన ఏడు సైకాలజీ వాస్తవాలు. నెంబర్ వన్, ఈ రోజుల్లో నిజాయితీ పరులే ఎక్కువగా మోసపోతున్నారు. ఎందుకంటే వారు ప్రతి ఒక్కరిని తన మన అనేలాగా నమ్మి భావిస్తారు కాబట్టి. నెంబర్ టూ, రాత్రి సమయంలో అకస్మాత్తుగా మీకు నిద్ర చెడిపోతే దాని అర్థం మీ ఆత్మ వేరే ఎవరికైనా కలలోకి వెళ్ళిందని లేదా ఎవరైనా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారని అర్థం. నెంబర్ త్రీ, ఉదయాన్నే త్వరగా నిద్రలేచే వ్యక్తులు తమ జీవితంలో మరింత ఉత్సాహంగా ఉంటారు. నెంబర్ ఫోర్, మిమ్మల్ని బాగా ఇష్టపడే వారితో మీ సమయాన్ని గడిపితే మీ శరీర సామర్థ్యం డెబ్బై ఐదు శాతం వరకు పెరుగుతుంది. నెంబర్ ఫైవ్, సైకాలజీ ప్రకారం మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే వ్యక్తిని మీరు ఏదైనా కారణం చేత బాధ పెట్టినట్లయితే ఆ వ్యక్తి మిమ్మల్ని మాత్రమే కాకుండా తనను కూడా ద్వేషించడం చేస్తారు. నెంబర్ సిక్స్, అంతేకాకుండా సైకాలజీ ప్రకారం ఎక్కువగా నవ్వేవారు ఇతరుల కంటే నొప్పిని భరించగలిగే శక్తిని కలిగి ఉంటారు. నెంబర్ సెవెన్, ఏడుపు అనేది మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. మీ మనసులోని ఒత్తిడిని తగ్గించి మీ శరీర ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే యూట్యూబ్లో కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీ మొబైల్లో కనపడాలి అంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.